ఆర్మూర్ పట్టణ కేంద్రంలో మామిడిపల్లి సబ్ కెనాల్పై వేసుకున్న గుడిసెలకు లేదా కట్టుకున్న ఇండ్లకు పట్టాలు ఇవ్వాలని CPML new democracy party నాయకులు డిమాండ్ చేస్తున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. ఆర్మూర్ ఎంఆర్ఓ ఆఫీస్లో డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రం అందజేసిన సందర్భాన్ని మనం చూస్తున్నాం.
అది మీద ఆఫీస్ ఒకసారి ఆఫీస్ తీస్తే నిజాం సాగర్ డిస్ట్రిబ్యూట్ నంబర్ 82/2/1 మామిడిపల్లి గ్రామంలో దాదాపు 15 సంవత్సరాల నుంచి పేదలు అక్కడ ఇల్లు నిర్మించుకొని ఉన్నారు. ఇప్పటికీ వాళ్ళకు పట్టాలు ఇవ్వలేదు. పట్టాల గురించి అనేక సార్లు అధికారుల చుట్టూ తిరుగుతూ ఉన్నాం. ఇప్పుడు అప్పుడు అని చెప్పి మాటలు చెప్పి కాలయాపన జరుగుతూ ఉంది. ఇవాళ ప్రభుత్వాలు మారినప్పటికి కూడా ఇప్పటికి కూడా అటువంటి పట్టాలు రాని స్థితి. గతంలో కలెక్టర్ రామాంజన్ ఉన్నప్పుడు దాదాపు ఇండ్లే కట్టిస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. కానీ ఆయన ట్రాన్స్ఫర్ అయిన తర్వాత అనేక మంది కలెక్టర్లు మారినప్పటికీ కూడా అక్కడ ఇతరుల ఒత్తిడి పెద్దగా లేదు. కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు పట్టాలు ఇస్తే వాళ్ళు ఆ పట్టాల ద్వారా ఇతర సౌకర్యాలు లబ్ధి పొందే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే ఈ యొక్క ఎంఆర్ఓ గారు దాని మీద దృష్టి పెట్టి వాళ్ళకు పట్టాలు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. అందుకోసమే ఎంఆర్ఓ గారికి ఈ మా CPML new democracy party తరఫున వినతి పత్రాన్ని అందజేసినాం. ఎందుకంటే ఇవాళ ఈ పెద్ద పెద్ద ధనవంతుల మధ్య ఉన్నటువంటి ఈ నిజాం సాగర్ సబ్ కెనాల్ మీద చాలామంది దృష్టి ఉన్నది. అనేక మంది పెద్దవాళ్ళు, వ్యాపారస్తులు కూడా ఈ పేదవాళ్ళతో జీవితాలతో చెలగాటమాడేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా వెంటనే ఈ పేదవాళ్ళు స్వాధీనంలో ఉన్నటువంటి ఇళ్ల స్థలాలకు వెంటనే పట్టాలు ఇచ్చి వాళ్ళకు అండగా నిలవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే పట్టాలు ఇచ్చిన తర్వాత వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ పథకంలో ఆ పథకానికి అర్హులు కాబట్టి దయచేసి ఆ పేదవాళ్ళని ఆదుకునే విధంగా ఎంఆర్ఓ గారు వెంటనే ప్రత్యేక శ్రద్ధ పెట్టి వాళ్లకు పట్టాలు ఇవ్వాల్సిందిగా CPML new democracy Armoor division committee తరఫున కోరుతా ఉన్నాం.